హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజు గార్డెన్లో బీరకాయలు ఇంకా పొట్లకాయలు అయితే ఉన్నాయి. ఇలా బీరకాయలు అయితే మనం ఒక మూడు నాలుగు పాదులు పెట్టేసుకుంటే మనకైతే ఎప్పుడు హార్వెస్ట్ అయితే ఉంటుంది. అంటే మనకి ఇలా చక్కగా పిందెలన్నీ వస్తూనే ఉంటాయి. వీటికైతే మనం పాలినేషన్ చేయగానే ఫ్రూట్ ఫ్లైస్ అటాక్ అవ్వకుండా నెట్లు అయితే కట్టి, నెట్ అంటే మనకి ఏది వీలైనా సరే క్లాత్ అయినా సరే కట్టి ఉంచడం వలన మనం వీటినైతే ఇలా చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒక నాలుగైదు పాదులు పెట్టుకున్నామంటే మనకైతే బయట కొనాల్సిన అవసరం అయితే ఉండదు. వీటికి మనం హార్వెస్ట్ చేసినప్పుడల్లా ఏదో ఒక కంపోస్ట్ కానీ అట్లా ఇస్తూ ఉంటే మళ్ళీ మనకు చక్కగా వస్తూనే ఉంటాయి. ఇంకా ఇదైతే పిచ్చుక పుట్ల, మనకు లాంగ్గా ఉండే పొడవాటి పుట్ల కంటే ఇవైతే మనకు చక్కగా వస్తాయి. ఇంకా వీటికైతే పాలినేషన్ కూడా అవసరం ఏమీ లేదు. అంటే ఒక్కొక్కసారి మనకు వీలవ్వకపోవచ్చు కదా ఈవినింగ్ టైంలో వచ్చి పాలినేషన్ చేయాలంటే. ఇంకా బీర బీరకాయలకి అలాగే పొట్లకాయలు, బీరకాయలు మరియు సొరకాయలు వాటికైతే కంపల్సరీ పాలినేషన్ ఉండాలి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయి పిచ్చుక పొట్ల అయితే. ఇదైతే నా గార్డెన్లో ఒకటే పాదుంది, కానీ దీని హార్వెస్ట్ అయితే నేను ఇప్పటివరకు చాలా హార్వెస్ట్ అయితే చేశాను. వీటిని మనం విత్తనాల కంటే నారు తెచ్చుకుంటే అయితే బాగుంటుంది. విత్తనాలు అయితే మనం ఎన్ని వేసినా కూడా అవి నాటుకోవాలంటే కష్టమే. నేనైతే చాలా విత్తనాలు వేశాను, అందులో ఒక్కటి మాత్రమే వచ్చింది. ఇంకా ఇక్కడ టమాటాలు కూడా ఈ ఈ చెట్టు నుంచి అయితే నాకు చాలా టమాటాలు వచ్చాయి. ఈ మొక్కలైతే మనకు కంపోస్ట్లో ఎక్కువగా వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ కూడా మనం తీసి మళ్ళీ వేరే రీప్లాంట్ చేసుకుంటే ఇంకా అవి కూడా చాలా చక్కగా గ్రో అవుతాయి. ఇట్లా టమాటాలు అయితే మంచిగా రావాలంటే మనకు ఎక్కువగా వీటికి కాల్షియం అవసరం అవుతుంది కాబట్టి ఎగ్షెల్ పౌడర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. పాదులకైనా సరే లేదా ఇలాంటి టమాటా ప్లాంట్స్ వీటికి కూడా ఎక్కువగా మనకు మట్టి అయితే తడిగా ఉండాలి. అట్లాంటప్పుడే మనకు ఫ్లవరింగ్ అయితే డ్రాప్ అవ్వకుండా ఇట్లా మనకు మంచిగా కాయలు అయితే వస్తాయి. ఈ టమాటా ప్లాంట్స్ కూడా మనం మన గార్డెన్లో ఒక సిక్స్ టు సెవెన్ ప్లాంట్స్ అయితే ఉంచుకుంటే ఎప్పటికీ మనకు క్రాప్ అయితే వస్తూనే ఉంటుంది. ఇలా చూడండి, ఇక్కడ ఈ బీరకాయలు పుట్లకాయలు అయితే ఎంత హెల్తీగా చక్కగా ఉన్నాయో. ఇట్లాంటి హార్వెస్ట్లు అయితే తీసుకున్నప్పుడు మనం ఏదైనా ఒక లిక్విడ్ fertilizer fertilizer కానీ ఏదైనా ఒకటి డైలీ ఇస్తూనే ఉండాలి. ఇలా నేను ఏవి ఏదైనా హార్వెస్ట్ అయితే చేసినప్పుడు వాటితో పాటుగా కొద్దిగా మునగాకు కూడా నేను ప్రతిసారి అయితే ఇలా తెంపుకుంటూ ఉంటాను. ఈ మునగాకు అయితే మనకు ఎంత తెంపితే అంతగా పెరుగుతూనే ఉంటుంది.
ఇలా ఒకటి రెండు రెమ్మలైతే తెంపుకుంటే సరిపోతుంది. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా తాజాగా వాడితే కూడా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా హార్వెస్ట్ అయితే అయిపోయాక ఇప్పుడైతే మొక్కలకి నేను పచ్చి పేడని ఇలా బకెట్ నిండుగా కొద్దిగా పేడ వేసి ఒక గుప్పెడంత తీసుకుంటే బకెట్ నిండుగా వాటర్ అయితే వేసి ఉంచాను. ఇవి డైలీ కూడా కొద్ది వేసుకుంటూ మళ్ళీ దాంట్లో బకెట్ అయితే ఫిల్ చేసి పెడతాను. ఇలా కొద్ది రోజుల వరకు ఇస్తాను. అట్లా ఇట్లా ఇవ్వడం వలన మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి, వాటికి రకరకాల పోషకాలు కూడా అందుతూ ఉంటాయి. ఒక టూ డేస్ పాటు ఈ వాటర్ ఇస్తాను, తర్వాత మళ్ళీ టూ డేస్ ఇంకా వేరే వాటరు, ఇలా నేను చేంజ్ చేసుకుంటూ రకరకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూనే ఉంటాను. పచ్చిపేడ దొరకని వాళ్ళైతే డ్రైవి కూడా వాడొచ్చు, పిడకలు అట్లాంటివి. Thank you for watching.